నమస్కారం. వృషభ రాశివారికి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం ఎలా ఉండబోతోంది? ఎలాంటి ఫలితాలను తీసుకురాబోతోంది ఈ కొత్త సంవత్సరం? జీవితంలోని ప్రతి అంశాన్ని ఎలా ప్రభావితం చేయబోతోందో గిలిన్ ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం.
వృషభరాశివారికి తెలుసు, వాళ్ళకి సహజంగానే స్థిరత్వం అంటే చాలా ఇష్టం. అయితే ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, రాబోయే సంవత్సరంలో వారి స్వభావం నిజంగా బంగారు ఫలాలను అందిస్తుందా, లేక ఏమైనా మార్పు అవసరమా? గెలెన్ ఈ ప్రశ్నకు సమాధానమేంటో చూద్దాం.
ఆ ప్రశ్నకు సూటిగా సమాధానం ఏంటంటే, ఖచ్చితంగా ఈ సంవత్సరం స్థిరత్వం, సౌకర్యం ఇంకా శాశ్వతమైన విలువను అందించే సంవత్సరమే. ఇక్కడ వేగానికి కాదు, వివేకానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన సమయమన్మాట. అంటే స్వల్పకాలిక లాభాల కన్నా దీర్ఘకాలిక విలువల మీద దృష్టి పెడితే చాలు, అద్భుతమైన ఫలితాలు వాళ్ల సొంతమవుతాయి. సరే, ముందుగా ఈ ఏడాది ఎలా ఉండబోతోందో చెప్పే కొన్ని ముఖ్యమైన స్కోర్లను చూసేద్దాం. ఈ అంకెలే ఈ సంవత్సరం కథను మనకు చెప్పబోతున్నాయి. ఇక్కడ మనం నాలుగు ముఖ్యమైన కొలమానాలు చూస్తున్నాం. చూడండి, ఆదాయం పద్నాలుగుకి ఐదు పాయింట్లు, కాని ఖర్చు పద్నాలుగుకి పద్నాలుగు, అంటే గరిష్ఠ స్థాయిలో ఉంది. దీనిబట్టే అర్థమవుతోంది ఆర్థికంగా ఎంత జాగ్రత్తగా ఉండాలో. మరోవైపు రాజపూజ్యం అంటే సమాజంలో అధికార వర్గాల్లో లభించే గౌరవం, అది ఏడుకి ఐదు పాయింట్లతో చాలా బలంగా ఉంది. ఇక అవమానం ఏడుకి నాలుగుగా ఉండటం ఇది కొంచెం ఊరటనిచ్చే విషయం.
సో ఇప్పుడు ఆదాయంలోంచి ఖర్చు తీసేస్తే మనకొచ్చే సంఖ్య మైనస్ తొమ్మిది. ఈ నంబర్ చూడగానే కొంచెం కంగారుగా అనిపించొచ్చు, కాని దీని వెనుకున్న అసలు అర్థమేంటో ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడే అసలు మ్యాటరుంది. ఆర్థికంగా ఆ మైనస్ నైన్ ఒత్తిడిని చూపిస్తున్నా సరే, మరోపక్క ఆ బలమైన రాజపూజ్యం స్కోరుంది కదా, అది సామాజిక హోదా, కుటుంబ ప్రతిష్ఠ, అన్నింటికన్నా ముఖ్యంగా భూమి, బంగారం లాంటి దీర్ఘకాలిక ఆస్తులలో పెరుగుదలను సూచిస్తోంది. అంటే సింపుల్గా చెప్పాలంటే డబ్బు చేతిలో నిలవకపోయినా విలువ, ఆస్తులు మాత్రం పెరుగుతాయన్నమాట.
సరే, ఈ గ్రహశక్తులు కెరియర్ ఇంకా ఫినాన్స్ విషయాల్లో ఎలా పనిచేస్తాయో ఇప్పుడు చూద్దాం. వృత్తి, డబ్బు విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. కెరియర్ పరంగా చూస్తే ఏప్రిల్ నుంచే అవకాశాలు మెరుగవడం మొదలవుతుంది. ముఖ్యంగా మే, జూన్ నెలలు. రియల్ ఎస్టేట్, ఆర్ట్స్, ఫినాన్స్ రంగాల్లో ఉన్నవాళ్లకి ఇది పీక్ టైం అని చెప్పొచ్చు. ఆ తర్వాత జులై నుంచి సెప్టెంబర్ వరకు కూడా ఒక స్థిరమైన ప్రోగ్రెస్ కనిపిస్తూ ఉంటుంది.
మరి ఈ సంవత్సరంలో వృషభరాశి వారికి ఏ రంగాల్లో విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయంటే అవే real estate, arts and design, finance, agriculture, ఇంకా లగ్జరీ గూడ్స్కి సంబంధించిన వ్యాపారాలు. ఈ ఫీల్డ్స్లో ఉన్నవాళ్లు మంచి ఫలితాలు ఆశించవచ్చు. ఖర్చులు ఎక్కువగా ఉన్న ఈ సంవత్సరంలో డబ్బుని జాగ్రత్తగా మేనేజ్ చేయడానికి ఇక్కడొక సింపుల్ త్రీ స్టెప్ ప్లాన్ ఉంది. వన్, చాలా స్ట్రిక్ట్గా బడ్జెట్ ఫాలో అవ్వాలి. ప్రతి ఖర్చు మీద కంట్రోల్ ఉండాలి. టూ,
సేఫ్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే బంగారం, ఆస్తుల మీద దృష్టి పెట్టాలి. త్రీ, విలాసాలను తగ్గించుకోవాలి. అనవసరమైన ఖర్చులు కంట్రోల్ చేస్తే భవిష్యత్తు భద్రంగా ఉంటుంది. సరే, ఇక కెరియర్, ఫైనాన్స్ పక్కన పెట్టి వ్యక్తిగత జీవితం, ఆరోగ్యం వైపు మన దృష్టిని సారిద్దాం. ఎందుకంటే జీవితంలో ఇవి కూడా అంతే ముఖ్యం కదా. ఈ సంవత్సరం సంబంధాలకు పునాదిగా నిలిచే పదం భావోద్వేగ స్థిరత్వం, అంటే ఎమోషనల్ స్టెబిలిటీ అన్నమాట. కుటుంబంలో సామరస్యం పెరుగుతుంది, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న కండిషన్, అంచనాలు మరీ ఎక్కువగా పెట్టుకోకుండా వాస్తవంలో ఉంటే ఈ పాజిటివ్ ఎనర్జీని కాపాడుకోవచ్చు. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే గొంతు, మెడకు సంబంధించిన విషయాల్లో కొంచెం శ్రద్ధ పెట్టాలి. అలాగే విలాసవంతమైన ఫుడ్ ఐటమ్స్ కొంచెం తగ్గించాలి. సోమరితనాన్ని వదిలేసి ఒక మంచి డైలీ రూటీన్ ఫాలో అయితే చాలు, ఓవరాల్గా ఆరోగ్యం కంట్రోల్లోనే ఉంటుంది. సరే, ఇక చివరిగా ఈ సంవత్సరాన్ని విజయవంతంగా దాటడానికి కొన్ని ప్రాక్టికల్ టిప్స్, అంటే మంచి సమయాలు ఏవి, ఇంకా చేసుకోవాల్సిన పరిహారాలేంటో చర్చిద్దాం. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏవి మంచి నెలలు అంటే ఏప్రిల్ నుంచి జూన్ వరకు, అలాగే అక్టోబర్ నెల కూడా. ఇవి చాలా అనుకూలమైన సమయాలు. అదే సమయంలో ఆగస్టు, డిసెంబర్ నెలల్లో మాత్రం ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. మంచి ఫలితాలు ఇంకా పెరగడానికి ఇక్కడ కొన్ని సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. ప్రతి శుక్రవారం లక్ష్మీ స్తోత్రం చదువుకోవడం, శనివారాల్లో ఆవులకు మేత దానం చేయడం చాలా మంచిది. ఇక వీలైతే వజ్రం కూడా ధరించవచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇవన్నీ చేయడం వల్ల వృషభరాశి అధిపతి అయిన శుక్రుడి బలం పెరిగి జీవితంలో సౌకర్యాలు, సంబంధాలు మరింత మెరుగవుతాయి. సో మొత్తం మీద చెప్పాలంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడవ వృషభరాశి వారికి స్థిరమైన పురోగతిని ఇచ్చే సంవత్సరం. ఇక్కడ సహనానికి దక్కే బహుమతి ఏంటంటే ఆస్తులు, హోదా, ఇంకా వ్యక్తిగత జీవితంలో సామరస్యం. తొందరపాటు కస్సలు తావులేదు, నిధానమే ప్రధానం. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, ఈ సంవత్సరం విజయానికి రహస్యం ఒక్కటే, స్థిరత్వంతో ముందుకు వెళ్లడం. వేగం కాదు, భద్రత ముఖ్యం. నెమ్మదిగా స్థిరంగా వేసే ప్రతి అడుగే గొప్ప విజయాల వైపు నడిపిస్తుంది.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.